అన్నా, ఏమైందన్నా?
బండి స్టార్ట్ కావట్లే అన్నా.
అన్నా, ముందర మెకానిక్ షాప్ ఉంది, అక్కడ పోతే వాడు చూస్తాడు కదా.
ఓకే, thanks అన్నా. అన్నా, నువ్వేంటన్నా ఇక్కడ?
ఈ షాప్ నాదే తమ్ముడు. అయిపోయింది తమ్ముడు, 500.
అన్నా, ఇదేదో అక్కడే చేయొచ్చు కదనా?
ఆడ చేర్చి నువ్వు నాకు లెక్కించవా? తీ 500 తీ. ఇంక పో.
One hour later.
Hello hello hello.
అన్నా, ఏమైందన్నా?
మొబైల్ ఏమైందో మాటిని రావట్లేదన్నా.
అన్నా, వెనకలే మొబైల్ షాప్ ఉంది, పోయి చూపించుకోవచ్చు కదన్నా ఏమైందో. చెప్పనా, ఏమైంది?
నువ్వేంటన్నా ఏడుండవు?
ఈ షాప్ నాదే అన్నా. పోనీ. అయిపోయిందన్నా, 500.
అదేందో ఆడే చేయొచ్చు కదనా?
ఆడ చేస్తే నువ్వు నాకు లెక్కిస్తావా? తీ 500 తీ. ఇదో పో.
దెబ్బ అదర్సు కదా.